ఏం చేయాలి కట్టపడ
ఆ తెల్లారి అన్నకెందుకు వేయిందో నేను కథలా కొడుకు
ఎందుకు అరే ఏమర్చిపోయి నాకేమనుకో నీళ్ళు పోతే పోతే వస్తా నేను అనుకుంటే
లోటు నీళ్ళకి ఏం పోతే లంచముండ తెల్లారి తిరిచే ఇద్దరు పొద్దాక చెప్తాంటే కూడా
అదే కథ కూడా నాకు ఇవ్వబుద్ధి కాదు, నాకు ఇచ్చే అనిపించింది అవన్నీ కానీ అట్లా కాదయ్యా, అది కూడా పాపమేనా?
అమ్మా పాపం కాదా?
అయ్యో అంతే, అది కూడా పాపమే అంటారు.
నువ్వు మక్క చేనులలో వచ్చి తెల్లదాకా కంకులు వేసుకొస్తావా?
అయ్యో కథ పోయి రాంగ్ అయిపోగా చూసుకుంటామేనా? మాకు అక్కడ కంచెలు అయినట్టుంది కానీ మనకు అదే రాంగా ఇసుకుంటూ వస్తాం కదా, అది పట్ట పట్ట పట్ట
అమ్మా మీ పాపాలు పోవాలంటే మరి పెద్దిరాజు పాపాలు అటుకని పోయినాయా? ఆమె పాలతోడి పాలగుండం, నీళ్ళతోడి నీళ్ళగుండం, రక్తం తోడి రక్తగుండం, మూడు గుండాలు వేసి మీరు ఐదు వెయ్యి గుండాల
మేము
తప్పగా మీకు కానిపోయి ఆడోళ్ళు వీళ్ళు రక్తం తెస్తారా? రక్తం తీరు నేను పలవీయ తిరుగుతారు, అడవులు పడవలు తిరుగుతారు, అసగంతులు అయ్యేస్తారు, మా పిల్లలు పడవ లేకుంటే ఏంది అనుకుంటారు, ఆటపాడు ఊరుకుంటారు అనుకోని ఏడు ఐదుగురు ముత్తరాజుల వెనుక మలిపి భగవంతుడు వెళ్ళిపోయి ముత్తరాజులు ఏమనుకున్నారు, మరి శల్యే మనకు భర్త లేదు, మనకు రక్తం ఎవరు తేవాలి?
అంతే
కొల్లోనికి రాసిచ్చిన కాగితం మనం ఏడు కోట్ల అప్పవాడు ఏకున్న మంచిది, ఆకు పుల్లర కట్టకున్న మంచిది, తోక పుల్లర కట్టకున్న మంచిది, మన కన్నోళ్ళం కావాలి.
నా మంచిదే, లేకుండా మంచిదే కావాలి.
పెద్ద రాజు వేడుకురి కత్తి రెండు పాదాలు అందుకున్నారు.
నాన్న పెద్ద రాజా పెద్ద రాజు అమ్మ మాకాపతి వచ్చినాదే
నాయన
ఇక మాకు కట్టం వచ్చినాదే ఓ నన్ను నా కట్టం కడ తెలుసలేవా నాన్న?
నాయన
వాళ్ళు ఏడుగురు ముత్తరాసి వాళ్ళు చూడు, వాళ్ళు పెద్దరాజు కళ్ళు కూడా పట్టినారా?
అయ్యో చెల్లెళ్ళారా, కాదాని కళ్యాణ పట్నం కట్టకపోని ఎవడొచ్చే, లేదా అని మీ పట్నాన్ని లేపుపోను ఎవడొచ్చే?
మా కట్టం వచ్చిందమ్మ.
ఏ ఎత్తుడు శత్రుడు, ఏ పగవాడు ఏ గవాడు మీ పట్నాన్ని నాశనం అయ్య మీ వినికి దండూరానికి వచ్చిండు. కాళ్ళ మీద ఉన్న మరి ఆ తల్లుల లేవనెత్తిండు. నేనున్న నమ్మకుడి భుజములాగా మీరు అదిరేది లేదు, బెదిరేది లేదు.
నీ మాట నమ్మాలంటే చేతుల చేసి మాకు అభయం నీ మాట నమ్ముతామయ్యా.
నేను మాత్రం ఏ ఆపద వచ్చినా నా ప్రాణాన్ని మీ ప్రాణాన్ని కడ్డు పెడతా. ఏ దండూరానికి అత్తడు, ఏ లడాయికి అత్తడు, ఏ యుద్ధానికి అత్తడు, సిద్ధానికి నేనున్నా. రాని బిడ్డ భయపడకు అన్న.
అయ్యా పెద్దరాజా, మా కళ్యాణం కట్టుకుపోని ఎవరు రాలే, ఎత్తుకోపోవడానికి ఎవరు రాలే. అయ్యా మా కడుపు వండలేనంటే ఒక కలిసి తెలిసే ఒక పెద్ద మనిషి అన్నాడు.
పెద్దరాజు ఎట్లా రక్తగుండం చేసి నీళ్ళగుండా పాలగుండా ఎట్లా చేసుకొని స్నానం చేసిందో ఆయనకట్లా సంతానం అయింది. మీ అందు పాపాలను మీకు సంతానం కావాలంటే నీ విధానంగా మేము పూజ చేస్తే మాకు సంతానం అవుతుందట. అయ్యా మాకు ఆకుకూరలు కట్టకుండా మంచి, తొక్కు పిల్లలు కట్టకుండా మంచిది, మా గద ఇల్లు ఒక రక్తం
ఇచ్చిన ఏడు కోట్ల రూపాయలు నేను మాత్రం అడగవు. మాకు రక్తం తెచ్చి ఇస్తే ఇస్తే మేము పొయ్యిలు చేసి పిల్లలుగా అంటూ అమ్మా నేను పైస కొరకు తలవంచ, మీ అప్పు మీకే కడతా, మీ ఆకపుల్లరు మీకే కడతా, మీరు కనాలే నా వాళ్ళు మీరు మాత్రం కన్న పేరు దగ్గర తెచ్చుకోవాలి.
రక్తం అంతే అన్న, అంతే అవునే అన్న మాకు
తల్లి మీరు ఇంటికి వెళ్ళిపోమ్మా అని ముత్తరాశులను చూడు మరి కళ్యాణ పట్టణానికి సాగదోలిండు. గానాడు పెద్దిరాజు, ఏ బోయిలారా మనం దొనకొండ పట్టణం పోడు బంధు, ఇవాళ రక్తము తెచ్చి రేపు పోదాం, తప్పన రేపే రక్తము తెచ్చి ఎల్లుండి పోదాం. రాజబాట మా రాజమాట బారబాట, అయ్యా నువ్వు వద్దన్నాక మేమెందుకు బయలుదేరుతాం పోవయ్యా అని మరి పెద్దిరాజును కనుక రేపెళ్ళి సాగదోలి గొడ్డలు భుజాన పెట్టి దొంగడి కోలాట వేసి పెద్దిరాజు బయలుదేరుతా చూడు. మరి మాత్రం పెద్ద పులి వెనుకకు చూడదు, పెద్ద పులి పెద్దిరాజు వెనుకకు చూడడు.
చూడడు
లోగిళ్ళ వేటికా తాండవు యాదవల పెద్దయ్యా పల్లె పల్లెలో పల్లెలు మోసే పాలమూరిలోన మన తెలంగాణలోన అరే పందిరి గుంటలు పాత కోటలు చిన్నబోయినాయా ఈ లోకం ఎర్రగడ్డలు మర్రం భూములు బండరాళ్లను పలగ చీరిన కాలు చేతులు అరిగి చెమట నీరు ఈ పొట్ట చేత బట్టి బతక బయలుదేరినారా.
రెండు
పల్లె విడిచిగా పట్నం వచ్చిరి, పండుగ ఏదిరా పబ్బమేదిరా, మన ఆటలేవిరా పాటలేవిరా, పల్లెయాలు కట్టే గుండె తల్లడిల్లనయ్యా. అరే పల్లెయాలు కట్టే గుండె తల్లడిల్లనయ్యా. భార్యున్న లోగిళ్ళ వేడికి వచ్చినా లోగిళ్ళ వేడికి ఎప్పుడు వచ్చిండు పెద్దమ్మ ఏమి చూడు, స్నానం చేసి తడి బట్టలు విడిచి పొడి బట్టలు వస్త్రాలు కట్టుకొని తల దూసి తల నిండా పూలు పెట్టి బిడ్డకు మత్తరు తానం పోసి బొట్టు పెట్టి పౌడర్ వేసి బిడ్డ మాడ అంటే ఎందుకు నెత్తి కుల్ల కట్టింది. కొడుకు తానం పోసి బట్టలేసి పాలు దువ్వి
ఏంది
పిల్లల తయారు చేసే పెద్దమ్మ దేవి.
భవనాల వేడికి వచ్చిండు. బామా పెద్దమ్మ
నాదా సిద్ధరాజా.
నాదా మరన్న మాత్రం పిల్లల తయారు చేసిన మరి మందగంప సరి చేసిన నాదని మరి అవున మందిరాడు మాత్రం దామిడేసినవా ఇవనాట
ఆహా, లేదు లేదు లేదు, మన దొనకొండ ప్రయాణం బందమ్మ.
ఎందుకొరకు నాదా?
ముత్తరాసి తలలు వచ్చి నా పాదాలు బట్టి అయ్యా మాకు రక్తం తెచ్చిచ్చి నీ రాజ్యం నువ్వు మేము అడ్డు తిరుగు, మేము కొడుకులు కనాలి బిడ్డలు కనాలి, నీ ఊరి పేరు కీర్తి రావాలన్నా నేను రక్తానికి పోతానా? ఒక్క శిలాయి కత్తుల మొత్తాలు కూర కాబడి ఏడు పద్నాలుగు బిందెలు రాజమాల ముందు పెట్టు, రగదానికి పోతారా అని పెద్దమ్మా.
ముత్తరాజులకు మాట ఇచ్చినాట మాత్రం అరే గండి వేరి పక్షు రక్తాన్ని బయలుపోతా ప్రయాణం బందన్నప్పుడు పెద్ద మనల్ని నాదా అన్ని విధానాలు చేస్తున్న బలగల వదనంటే మాత్రం పరాయి వాళ్ళ కొరకు ఇలా పోయే ప్రయాణం బంధు అంటాను. మరి పోతానంటే మాత్రం నా ప్రయాణం బంద్ చేస్తాను. నాదా నువ్వు పోయిన కాడ ఏదైనా బాధలు వస్తాయి బలగన కలుతామంటే కలుగుద్ది కట్టవంత కాదని నిల్లగొడుతున్నాను. మరి సంఘాన్ని నీచిన బందకల్లా బంధించడం మంద తయారు చేస్తానని వెళ్ళిపోయిన అక్క చెల్లెనుకో మరి వచ్చిన ఇయ్యా వాళ్ళ కోరా కొనాదా ఓనాదో, అయ్యో వాళ్ళ కోరా కొనాదా ఓనాదో, అడవికి వస్తున్నాదా ఓనాదో, నాదను అడవికి వెళ్ళిపోతే మరి ఏదన్నా కట్టవస్తే మాత్రం పోయే ప్రయాణం ఆగిపోతుంది. ఇయ్య పిల్లలాగమైతారయ్యా ఓనాదో, ఇయ్య మన భాగమైతమయ్యా ఓనాదా, ఇయ్య హరిదాని మాటలన్నా ఓనాదో, ఇయ్య మాటలాకించునాదా ఓనాదా. ఒకరు కొరకలు వెళ్ళిపోయి మన సంసారం ఖరాబు చేసుకుంటామా, కడుపుతో నీ కన్న పిల్లల ఆగం చేసుకుంటామానయ్యా. ఎవరి సంసారం వాళ్ళు సరిదిద్దుకోవాలి. ఒకరి సంసారం ఒకరు బాధ్యులు అయితరా, వాళ్ళ సంసారానికి వాళ్ళే బాధ్యులు కదరయ్యా. ఇక వద్దు వద్దు వద్దని పెద్దమ్మో
రగదాని వేరకాడ నీ ప్రాణానికి ఏదన్నా భంగం కలిగి అడవిలా నీ ప్రాణం పోతే ఆడదాన్ని పోడిదాన్ని గుమ్మడి గుర్రను బుక్కిన గుర్రమంతుడదాన్ని ఎంత తెలిసిన నాదా ఏం పెట్టి ఈ పిల్లల దాదారి దబ్బన నీ ప్రాణం పోతే మరుదులున్నప్పటికే మరుదుల పంతుల పిల్లల దాతున బావలున్నప్పటికే బావల పంతుల పిల్లల దాతున ముండదాతన పిల్లలు మొగదాడు లేని ఎడ్లు.
రెండు దాదుల పిల్లలు రాళ్ళ పాళ్ళు. అయ్యా ఎవరెక్కడ పోతేంది, సాలన్న పిల్లల దేవుడిచ్చిండు, మన కులముల కూడుదాము బలగముల బతుకుదాం, పది రూపాయలు లేకున్నా పాలోడు మనకు తీరుండాలి. వద్దు వద్దు వద్దు, ఆడిదాని మాట ఆలకించు, ఆడిదాని మాట కాదని పేనోడు ఈ లోకం మీద ఎవడు చెంపబట్టడు. అంతడే అయోధ్య నగరం వేరే హరిచంద్ర అటువంటి యమనేశ రాజు యమనేశ రాజు భార్య శుభగన్నే నాదను వేటకు పోకంటే వేటకు పోయి కబోజ బుర్రల్ల నీళ్లు తాగి మొగోని కడపలో మొగోని గాని ఎర్రదేలోలే ఎన్ను వలిగి ప్రాణం వేయింది. గంతడి యమనేశ మహారాజు ఎన్ను వలిగి కొడుకును గాని ప్రాణం విడిచిండు. అయ్యని ప్రాణం పోతే నా పిల్లలు నేను బతకలేనన్నావు. ఇక బామ పెద్దమ్మదేవి నా భార్య, ఇవాళ నేను ముత్తరాజులకు చేతులు చెయ్యేది అభయమిచ్చిన నిన్ను తీసుకొని పిల్లలు దొరుకుని కొట్లో కొట్టుకొని పోతే చూసినా గొల్లోడు మాట తప్పిండు. ఇప్పటికప్పటికంటారు ప్రాణానికన్నా పరువు పెద్దది. నేను యుద్ధానికి సిద్ధమైపోతే అవ పగవాని చెయ్యి నీ మీద ఈ ప్రాణం పోతే అని బాధపడాలి. నేను యుద్ధానికి పోతలేను, కయ్యానికి కాలు దూతలేను. రగదానికి పోతే నాకెందుకు అతి వారం కలిగితే పెద్దదేవి లేవేని కాలు విని భారం లేవనెత్తి కళ్ళ నీళ్ళు దార్చాడు. అప్పుడు చూడు రాజమాల ముందట కత్తల మొత్తాది ఉప్పు శిలాయి కూర కావడి ఏడు పద్నాలుగు బిందెలు ముందు పెట్టి కత్తల మొత్తాది గమల కొడుకోలే నడుము కట్టుకున్నాడు. ఉప్పు శిలాయి భుజాన వేసింది. ఏడు బిందెలు ముందు ఏడు ఏడు బిందెలు వెనకేడు బిందెలు కావన్న చదిరి అడుగు ముందర పెట్టిండిగా నేను ఊతాన పెద్దమ్మా అన్నాడు.
అప్పుడు పోతనని ముందు కడివేసి పోతున్న భర్త కడ్డ వచ్చింది పెద్దమ్మరా.
ఏ
నాదా పోతాను గాని వద్దు వద్దంటే ఆడేదన్నమాట. అటు మాత్రం అది ఎంత పరవరకు పోతున్నావు. పోయిన కాడ నీకేదైనా అటు మాత్రం హాని కలిగితే అతివర నాకెట్ట తెలియదు నాదా. ఏదన్నా హాని కలిగి నీ ప్రాణానికి.
నెలవారం వెళ్ళని బ్యాలంతను నీకు అడవులు అతివారం కలిగితే నేను చెట్ట పొన్న గుట్టలు పొన్న తిరుగుతాను, నీకేమన్నా అయితే నాకెట్లా తెలవాలన్ను. బామా పెద్దమదేవి దబ్బన నాకేమన్నా ఆలిగనికి నా ప్రాణం మీనికి భంగం కలిగితే అటబండి కనుక ఏమి నీ పంతంత గొప్ప పెడదిరిగిన కలలు గంటవు.
చేతుకున్న నీ గాజులు సిట్టిపోయినట్టు కలలు కట్టు, కాలుకున్న నీ మట్టెలు మాత్రం పలిగిపోయినట్టు కలలు కట్టు. అగో అటువంటి కనుక రెండ కలలు కంటూ ముండ కలలు కంటూ బామా పెద్దమ్మదేవి, ఈ కలలు నీకు కన్నప్పుడు అవి నిజమైన, నా ప్రాణం పోయేటప్పుడు ఆ కలలు నీకు నిజమైతే అగో అప్పుడు నా భర్తకు అని అతివారం కలిగిందని అనుకో మనకి ఇట్లా అడుగు వేసిండు.
అప్పుడు పెద్దమ్మ రాలు నా దాయిన్ని నెపాలు చెప్పినావు. మరి కాలుకున్న కంచబెట్ట చెల్లిపోతే చేతి అటు మాత్రం చింతపూరు గాజులు పోతే నుష్టి అటు మాత్రం బొట్టు పోతుంది. మరి కొప్పు అటు కంపంత కొప్పు పిడ తిరుగుతుంది. రెండకలం ఉండా కలన్నం చెట్టుగిరికి అలాట మాత్రం శివనందు పెట్టారు. మాయందు కళలో మనసందు పెట్టారు. ఆ కళ నాకు బాండి కాదు. ఇంకా ఏదన్నా గట్టి నెపం పెట్టిపోవయ్యా.
బిడ్డ పాలిచ్చి తొట్టెలు వేసి హచ్చన్న గిరడ పట్టి కాడితే గిల్లొచ్చి గాజులు వినబడితే నా గాజులు వలిగిపోతే నువ్వు చచ్చినవని కలగలను. లేక బిడకు పాలిస్తంటే నా బంతంత గొప్ప బిడ తిరిగిపోతుంది, నువ్వు చచ్చినవని ఎట్టనుకుందు. దబ్బన నువ్వు వస్తాను వత్తలేవా అని అడుగు ముందుకేసి ఆకిట్ల కత్తే పోట్రాయి దాకిన మట్టి వలితే నువ్వు చచ్చినవని కలగంట. లేదు లేదు నాదా చెట్టు గురి కారు చెడ్డ కలలు పడతాయి, మాగి నాటి కలలు మనసులో పెట్టుకోవద్దు అంటారు. ఇవన్నీ నమ్మంటే మన బిడ్డకు మాత్రం తొట్టె కట్టింది. అగ బిడ్డ తొట్టె చుట్టూ రంగా దండ చేయి దొడ్డు తోటి రక్తధారని ఒక్కదానికి తప్ప మిత్రులకు ఎవరు చూసినా కనబడదు. ఆ నిపము చెప్పి పెద్ద రాదు కవర కావడి తీసి భుజాన పెట్టి తందానా ఓ దేవనందనా అరే కావాడు ఎత్తుకున్నాడమ్మా రక్తానికి పోతా ఉన్నాడమ్మా. నడితోలు నీడబట్టినాడా ఏపలి ఎల్లెందలు ఏపిరేగిన మనం నారింజ నారికేల నారి జామాయి తోటలు దాటిండు. అరే అడవిలా వద్ద ఉన్నాడమ్మా. కాకులు గర్రం అనేది కారండ పడివి, పిట్టె పుర్రు అనేది పిరికడివి, గద్దలు చూడని పెద్ద అడవి. అడవంతా కాలిస్తాడమ్మా. చెట్టు చెట్టు బట్టి చెట్టు చోదలు పడతాడు, గుట్ట గుట్ట తిరిగి గుట్ట చోద పడితే ఎక్కడ ఆ పక్షులు కనబడతలేవు.
తెలియవురా
తిరిగి తిరిగి పెద్ద రాజు అడవినా అశగంతుడాయి
అంతుడైతా
ఏడు చూచిన పక్షుల జాడలేదు. పెద్ద పిల్లలు పేరు మన పిల్లలు మాట్లాడుతూనే కత్తులు కోరింగులు కలిపితూనే ఉండ్రుగులు సండ్రుగులు ఊపటీలు మిన్ను గురుతాంది, ధరణి గాలుతాంది.
ఇప్పటి
ఎక్కడ తిరిగి తిరిగి అశగంతుడయి ఏమీ కారణం? ఇవాళ మాత్రం ఒక్క పక్షి కూడా మేతలకు బయలుదేరి రాలే. అత్తంటే వత్తంటే వత్తంటే చూసవరాటు ఏడు గంగలు ఏకమైపోతాయి. ఆ గంగ అవతలంత జంగలి కనబడతాయి. అంటే మరి పక్షులు అటు తావురం చేసినాయా, ఇటు రాక అటు తావురం చేసుకొని అటే బతాయా? మరి గంగలికెళ్ళి నేను ఎట్లా పోవాలి?
అన్ననే దగ్గర
రొంటికి శైలి పెట్టి కన్నెర్ర చేసి మిన్నుగా చూశాడు. చూసే వరకు ఆలోచన పడతా అంటే ఈ పెద్దిరాజు పక్కన మాండవదారుని నాగ సర్పం పట్టింది. తిందామంటే పాము సైక్యం అయితే లేదు, కప్ప వదిలించుకుందామంటే కప్ప సైక్యం అయితే లేదు. ఏ ఇటు చూసి అటు చూసి అటు ముఖాన చూసి
అరే
అటు చూసి ఇటు చూసి అటు చూసే వరకు పాము కప్ప. ఏంది మాటలత్య మానవులకే విరోధాలు అనుకున్నా. పురుగును పూజినది ఈ చెట్ల గుట్టలు పట్టుకొని తిరిగి ఈ పాముకు నీళ్ళ నుండి కప్పకింత విరోధమా?
విరోధమా? అరే
మరి పట్టవే పామంటే కప్ప కోపం, ఇడవే పామంటే పాముకు కోపం.
కోపం
కప్పను పట్టువందన పాముని ఇడువందనని అటు చూసి ఇటు చూసి ఆలోచన చేసి ఏడవ చేత గొడ్డలు ఎగేసి కుడి చేతంగా ఏడవ కాలు పిక్క మాంసం కోసిండు. ఎడవ కాలు పిక్క మాంసం కోసి అటు పాముకు ముందు శ్రీసి. అప్పుడు అనుకున్నది పట్టి గిన్ని రోజులు కంకి కంకి నా దవడలు పోతాను, ఇక ఈ కప్పను తిన నా సైక్యం కాదు అని ఆ భయ్యం అని కప్పను కప్ప వదిలిపెట్టి పెద్దిరాజు చేసిన మాంసం ముక్క నోట్లో పెట్టుకొని పాము బై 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 by పారిపోతాను.
వదిలిపెట్టింది.
అప్పుడు ఆ మాండవదారు అన్నది, ఈడికెళ్ళి వచ్చిన గొల్లరాజు నా పారాన్ని రక్షణకర్త చేసేవయ్యా, గింత దూరం నీకేం పని పడ్డదంటే, అమ్మా నీ బతుకు నీది, నా బతుకు నాది, నా కష్టం నీకు చెప్తా ఆర్తవా తీర్తావా? అయ్యా చెప్పు నాయన, నాకు వల్ల అయితే నువ్వు తీర్తా, నా వల్ల కాకపోతే అరవకు నేను అవతలి పోతున్నాను అంటే ఈ గజాయనుగల గుట్టుక తిని కండ వేరి పక్షుల రక్తం కొరకు వచ్చిన ఈ అడవంతా ఇట్లా గాలితో ఎక్కడ దొరకలేదు. ఈ గంగవతల తావరం చేసి అటు బత్తన ఏమో గంగ దాటాలనుకున్నా అమ్మా అన్నది. నన్ను రక్షించినవి నిన్ను గంగలికి వెళ్ళి అవతలి చేరుతా. ఏ పో అమ్మా, నువ్వు నన్నేం చేరుతావు అమ్మా, నీవేడా నేనేడా, ఏడేనుగల బలము నాది
అయ్యా అంత చిన్నతనం ఎందుకు చేస్తావయ్యా, సులవయ్యా నా బలాన్ని అని
అని ఒక్కసారి ఎగిరి గంగల దునికి గంగల దునికి బుడ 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 అన్నది.
thanks.
పతాల లోకం పోయి దాని శ్రోస తీర్పుకున్నదమ్మా. శ్రోసను తీర్పుకొని బిక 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 బికాని ఒర్రుకుంట మీదకి వస్తాను. ఇప్పటికప్పటికి ఒక్క మానవదారు ఉడితే వెయ్యిల మానవదారులు మానవదారి భాష మానవదారికి అప్పుడు ఈ పెద్ద రాజును మన అవతలి ఏర్పాలని ఆరతిగా ఎక్కినాయి.
ఎరక
గొల్లరాజా మా ఈ ప్రేమను అడిగేసుకుంటా ఏడు గంగలు దాటిపోయి ఏడు గంగలు దాటిపోయి అన్నది. ఇప్పటికప్పటికి మనిషికి నమ్మకం కావాలి. నేను దీని మీద దెబ్బ దెబ్బ అడుగులు పెట్టిపోతా, అది పుడుకున్న నీళ్ళు అలా మునుగు అంటే ఈ నీళ్ళలో నేను కొట్టుకుపోయి చావాలా కదా. ఒక్క అడుగు మరి గడ్డ వీణ ఉంచి ఇప్పుడు పాదము రేపిండు మాత్రం మాండవ ధరి ఈపుల పెట్టి ఎంత బలం ఉన్నది అంత బలంతో గిట్ల ఉట్టాంచి కిందకు దొక్కితే చింతాకు మందం కూడా గిట్ల కిందకు ఊగుతుంది. అబ్బ నీళ్ళల్లో నీ బలం ఎంత, నీ శక్తి ఎంతనమ్మా. హరే రామ ఓ రామ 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 హారతి నీకే చాలా మాధవాల పెద్దయ్యా ఎక్కిపోతా ఉన్నాడు. అలనాడు శ్రీరాముల వారు వానరులు ఎట్లా హారతి కట్టిన యాదవుల పెద్దయ్యకు మాండవులు హారతి కట్టి ఏడేడు గంగాలు ఏడు గంగలు దాటి వెనక మనిషి సాయం చెడిపోదు.
అది కట్టినయో
చూసినావా, దాని ప్రాణాన్ని కాపాడితే దాని మాత్రం అన్ని కూడా నాకు తవ్విచ్చినాయి. మానవ ధరలకి ఇట్లా చెయ్యెత్తి ముక్కి పెద్దిరాజు అవతల ఒడ్డుకు ఉండి గిట్ల చెయ్యెత్తి పెడితే కంటికి నదరైనంత దూరాన నంద కాంచాల మర్రి
చాలా మర్రి
ఊడలతోటి మర్రి మాత్రం ఊరెలుపుతోటి వరుసుకోనున్నాయి.
రేపు.
పంగలతోటి మర్రి పది ఆవిడ పెట్టుంది. ఎవడు ముట్టుకోపోతే మర్రి పోతూనే ఉంటది ఊడలు దిగుకుంటా. ఆ అంత జంగట్ల మాత్రం అటువంటి కనుక మర్రి ఇట్లా ఉన్నాయి. మర్రికి.